కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు mahesh kumar goud మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
రానున్న పార్లమెంట్ ఎన్నికలకి ఇది శంఖారావం కాబోతా ఉంది కాబట్టి అక్కడ ప్రజలందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇన్ఛార్జ్ మంత్రి గారు సీతక్క గారు, అక్కడ నియోజకవర్గానికి చెందినటువంటి సీనియర్ నాయకులంతా కూడా ఇవాళ సెక్రటరియట్లో మీటింగ్ జరిగింది. ఇప్పుడు ఇక్కడ వేం రాజేంద్ర రెడ్డి గారు, మేము అందరం కూడా మా ఎమ్మెల్యేలతో అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్తో మీటింగ్ చేసినాం. ఈ బహిరంగ సభ కనీ విని ఎరగని రీతిలో పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని అందరూ కూడా నిర్ణయించుకున్నారు. రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి సీతక్క గారి నేతృత్వంలో ఇంద్రవెల్లిలో మరొక సన్నాహక సమావేశం ఉంటుంది. రెండు తారీఖున రెండు గంటలకి మాత్రం బహిరంగ సభ, పరిపూర్ణ బహిరంగ సభ ఉంటుంది. దాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, శాసనసభ్యులు, కాంగ్రెస్ శ్రేణులంతా కూడా పాల్గొనే ఈ సభ రానున్న పార్లమెంట్ ఎన్నికలకి నాంది కాబోతా ఉంది. మిత్రులు, ఇప్పుడు ఎడమ బుజ్జు ఖానాపూర్ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తూ, నేను ముందుగా అత్యంత అదృష్టవంతుని. ఎందుకంటే గౌరవ పిసిసి హోదాలో ఇంద్రవెల్లిలో మీటింగ్ పెట్టడం, అదేవిధంగా ఈరోజు సీఎం హోదాలో మరి నా దగ్గరనే మరి ఇంకో మీటింగ్ ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నా ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి మరి కెస్లాపూర్ దర్శించి మరి ఇంతకుముందే మహేష్ అన్న చెప్పినట్టు ఇంద్రవెల్లి మీటింగ్కి పెద్ద ఎత్తున లక్ష మందితో పాటు ఇంకా చాలామందిని.